హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయగాలో New Energy అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పుడు మనం ఈ భూమి మీద అసెండ్ కాకపోతే తిరిగి మళ్ళీ మనము అజ్ఞానపు జన్మల నుంచి మన జన్మల పరంపర మొదలు పెట్టాలి వేరే గ్రహం మీద. అందుకే ఈ విలువైన సమయాన్ని మన ధ్యానానికి, జ్ఞానానికి ఉపయోగిస్తూ మనం భౌతికంగా, ఆధ్యాత్మికంగా అద్భుతమైన అత్యున్నతమైన స్థితికి ఎదిగి అసెండ్ అవి ఈ జన్మను చివరి జన్మ చేసుకోవాలని నా యొక్క సంకల్పం మాస్టర్స్. నిన్న ఈ విషయాల గురించి తెలుసుకున్నాం. అలాగే ఆవలి వైపు వారి మానవ జన్మలు అంటే 1986 నుంచి కూడా 2000 వరకు ఈ క్రిస్టల్ పీపుల్, ఇండిగో పిల్లలు జన్మలు తీసుకున్నారు. అయితే ఈ క్రిస్టల్ బేబీస్ ఆల్రెడీ భూమి మీదకి మొదటగా వచ్చిన ఆత్మలు, వాళ్ళు తిరిగి ఇప్పుడు మళ్ళీ కొంతమంది జన్మలు తీసుకున్నారు. అలాగే ఇండిగో పిల్లలు కూడా పురాతన ఆత్మలే, కానీ ఈ సమయంలో వాళ్ళు జన్మలు తీసుకున్నారు. కానీ 2004 నుంచి మాత్రం నూతన ఆత్మలు మాత్రమే జన్మలు తీసుకున్నారు. అంటే మొట్టమొదటిసారిగా వాళ్ళు భూమి మీద జన్మలు తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా నాలుగవ మానవ జాతి. అయితే వీళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి వీళ్ళు ఆత్మస్థితిలోనే భూమి మీదకు వచ్చి ఇక్కడ కొంతమందిని గమనిస్తూ, అంటే ఆరా ఎవరిదైతే పరిశుద్ధంగా ఉంటుందో, ఆధ్యాత్మికంగా ఎదిగిన వారి యొక్క భౌతిక ప్రపంచంలో వారి యొక్క స్థితిని తెలుసుకుంటూ వారి నుంచి ఎన్నో నేర్చుకొని ఆ తర్వాతే వీళ్ళు అద్భుతమైన ఆధ్యాత్మికంగా ఎదిగిన తల్లిదండ్రులకు జన్మలు తీసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే సాధారణ తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచుతారనేది మనకి 100కి 90 మంది ఎలా బిహేవ్ చేస్తారనేది మనకు తెలుసు. వారు ఎంతసేపు ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచే చదువులని, ర్యాంకులని, వారి స్వేచ్ఛను హరించటం, వారికి ఆటపాటలు లేకుండా ఇటు ఇంట్లో కానీ అటు స్కూళ్ళు కాలేజీల్లో కానీ వాళ్ళకి ఒక బోన్ బోర్డ్స్ లాగా వాళ్ళని పెంచటం, వారి ఇష్టానుసారం కాకుండా, అంటే వారికి ఏది ఇష్టము ఏది ఇష్టం లేదో అవి కాకుండా వీళ్ళకి ఏది ఇష్టము, వాళ్ళ ద్వారా వీళ్ళు గౌరవ మర్యాదలు పొందాలి, వీరు వాళ్ళ మీద ఆధారపడాలి, ఈ విధంగా వాళ్ళ మీద స్ట్రెస్ ఉంచటము, హాస్టల్స్లో ఉంచటము, దీని ద్వారా వాళ్ళు తట్టుకోలేక చివరికి ఈ జన్మే మాకు అవసరం లేదని వదిలించుకోవడం, అంటే ఆత్మహత్య యత్నాలు చేయటము, అటువంటి తల్లిదండ్రులను వీళ్ళు ఎంచుకోలేదు. ఎవరైతే ఆధ్యాత్మిక స్థితిలో అద్భుతంగా ఎదిగి పూర్తి శాకాహారులుగా ఉండి పిల్లలకు వారి యొక్క పూర్తి స్వేచ్ఛను ఇచ్చి మరీ పెంచే తల్లిదండ్రులు మాత్రమే వీళ్ళు ఎంచుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మరీ ముఖ్యంగా 2020 నుంచి వచ్చే పిల్లలైతే మహా అద్భుతంగా ఉన్నారు మాస్టర్స్. వీళ్ళందరూ కూడా నూతన ఆత్మలే. వీరు ఎంచుకుంటున్న తల్లిదండ్రులను కూడా అద్భుతంగా ఎంచుకొని, ఆ ఫ్యామిలీస్ని అద్భుతంగా ఎంచుకొని వస్తున్నారు.
అందుకే వీళ్ళు పుట్టినప్పటి నుంచే వాళ్ళ యొక్క అద్భుతమైన స్థితిని ఈ ప్రపంచానికి తెలియజేస్తున్నారు. వాళ్ళనే ఇప్పుడు మనం వండర్ కిడ్స్ అంటున్నాము, ఆశ్చర్యంగా చూస్తున్నాము, అద్భుతంగా చూస్తున్నాం. అలాగే మనము వయసు తగ్గించుకోవడం అంటే కూడా మనం ఎప్పుడూ దివ్యక్షణంలో జీవిస్తూ ఉంటే, అంటే గతాన్ని కానీ భవిష్యత్తుని కానీ తలుచుకుంటూ కుంగిపోకుండా ఎల్లప్పుడూ మనం వాస్తవంలో ఉంటూ ప్రతి దాన్ని మనము యాక్సెప్ట్ చేస్తూ సాక్షి భావనతో ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మన వయసు తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంటే మన లోపల ఉన్నటువంటి ఆ డెడ్ ఆ సెల్స్ అన్నీ కూడా చనిపోయి నూతన ఉత్తేజకరమైన సెల్స్ మళ్ళీ పుట్టడం ద్వారా మనము వయసు తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే మనము ఈ దేహంలో మనము దేవతలుగా తయారవుతాం, అంటే దివ్య మానవులుగా తయారవుతాం. అప్పుడే మనము కాంతి జీవులుగా అసెండ్ అవుతాం మాస్టర్స్. అయితే మనం ఎన్నో జన్మలుగా ఎంతో అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాం కాబట్టి మనల్ని వాళ్ళు గురువులుగా ఎంచుకుంటారు అని చెప్తున్నారు. వెడల్పాటి కుంచెగీతతో సృష్టించాలి. గాఢంగా శ్వాసించి దివ్య చైతన్యాన్ని మనలో నిలుపుకోవాలి. మనము Tobias వాళ్ళు కలిసి ఒక క్రొత్త ఎనర్జీని, ఒక క్రొత్త డైమెన్షన్ను సృష్టిస్తున్నాము. కనుక ఈ ఎనర్జీని సవరించడానికి కొందరు ఆవలి వైపు వాళ్ళు సహాయంగా వస్తున్నారు. ఇది కొత్త భూమి ఎనర్జీ, ఇది నూతన ఆధ్యాత్మిక ఎనర్జీ. ఇది కాసేపు ఉండి కాసేపు లేకుండా పోయే ఎనర్జీ కాదు. అది మనలో ఒక భాగమైపోతుంది. అది మనలో ఎనర్జీ టెంప్లెట్ లాంటి దానిని తయారు చేస్తుంది. ఆ టెంప్లెట్లను చూసి మనలోని పాత ఎనర్జీలు కాపీ కొట్టడం మొదలు పెడతాయి. కాంతి అంటే ఇదే. దీనిని మనం ఉప స్థాయిలలో కాపీ కొడదాము అనుకుంటాయట. మన లోపల లోతులలో ఉండే ఎనర్జీల కణాలు సరి అయిన ప్రకంపన కోసం, సరి అయిన బ్యాలెన్స్ కోసం ఎదురు చూస్తున్నాయి. ఆ బ్యాలెన్స్ ఇప్పుడు మనలో చోటు చేసుకుంటుంది. మనకు భారీ ఎత్తున హీలింగ్ కలిగించే వాటిల్లో ఇది ఒకటి. నెలల తర్వాత దీనిని చదువుతున్న మనకు కూడా ఆ ఎనర్జీ అందుతుంటుందట. మనల్ని మనం సంపూర్ణంగా చూసుకోలేకపోతున్నాం కాబట్టి ఉదయం నిద్రలేచేసరికి మనం చాలా చిన్నవాళ్ళమని, ఎటువంటి ప్రాధాన్యత లేని వాళ్ళమని, ఒంటరి వాళ్ళమని ఫీల్ అయ్యే వాళ్ళు మనలో కొందరున్నారు. మనం ఏం చేస్తున్నామో మనం అసలు ఎవరమో అర్థం చేసుకోవడం మొదలు పెట్టని వాళ్ళం మనం. మనం ఈ భూమి మీదకు వచ్చిన కార్యాన్ని గురించి Tobias వాళ్ళు మరీ విపరీతంగా చెప్తున్నారేమోనని మనకు అనిపిస్తుంది. మరి మనం సాధించింది అలాంటిది. మనకి ముందు ముందు ఆశ్చర్యం ఎదురవుతుంది. మనం ఎంత శక్తివంతులమో ఈ శరీరంలో ఉండగానే తెలుసుకొని మనమే ఆశ్చర్యపోయే రోజు వస్తుంది. Tobias మనకు చెప్పే జాక్కథలో అతిశయోక్తి ఏమీ లేదు. నిజానికి అసలున్న దానిలో లక్ష్యవంతు కూడా చెప్పడం జరిగిందో లేదో.
మనమంతా అహమాస్మి రాజ్యపు రాజకుమారులం. చెప్పలేనంత గౌరవాన్ని కలిగించే విషయం కోసం మనం ఆ రాజ్యాన్ని వదిలి వచ్చాము. భూమి అనే ఈ చిన్న ప్రదేశానికి వచ్చాం. మనం కేవలం మానవులమని, 80 లేదా 90 సంవత్సరాలు మాత్రమే జీవిస్తామని, బతకాలన్నా సరి అయిన పని చేయాలన్నా ఎంతో పోరాడవలసి వస్తుంది అనుకుంటున్నాం. మనం నిజంగా ఎవరమో మర్చిపోయాము. మనలో ఈ అవగాహనను జాగృతం చేయాలన్నదే క్రింజన్ సర్కిల్ ఉద్దేశం. దానికి మన బుద్ధితో పని జరగదు, మన మనసుతో జరుగుతుంది. మనం ఏకచక్రులం కావాలి. ఆ దివ్య బీజం మన లోపల ఉన్నది. బుద్ధి నుంచి కాసేపు బయటికి వద్దాం. అంతరిక్ష ఇంజనీర్లు, టెక్నికల్ ఎనర్జీ. ఇవాల్టి మీటింగ్కు వచ్చిన ఆవలి వైపు వారు టెక్నికల్ ఎనర్జీలు పట్టుకొచ్చారు. ఆవలి వైపును కూడా కొన్ని రకాల ఎనర్జీ బృందాలున్నాయట. వాటినే కుటుంబాలని కూడా అనవచ్చు. ఏంజల్స్ బృందం ఒకటి ఉన్నదట. దాని పని ఏమిటంటే భూమి యొక్క, భూమానవుల యొక్క ప్రకంపనలు కొలవటం. కనుక రెండవ సర్కిల్లో కూర్చున్న వాళ్ళు టెక్నీషియన్లు. మనకి నవ్వొస్తుందేమో కానీ వాళ్ళు అంతరిక్ష ఇంజనీర్లు. మన పురాణాల్లో కూడా ఇలాంటి పదవుల గురించి చదువుతాము. మయుడు ఇంజనీరు, అశ్విని దేవతలు డాక్టర్లు. వాళ్ళు ఒక పని మీద వచ్చారు ఇక్కడికి. మన దగ్గర కాసేపు గడపాలని, మనల్ని చూసి చిరునవ్వులు చిందించాలని వచ్చారు. అంతేకాదు, మనం చేసిన పని ఎంత దిట్టమైనదో దాని ప్రభావం సమస్త సృష్టి మీద ఎలా పడుతున్నదో చూసే పని వాళ్ళదే. వాళ్ళు భూ చైతన్య ప్రకంపనలను, మానవాళి ప్రకంపనలు కొలుచుకుంటూనే ఉంటారు. ఆ పరిశోధనలో భాగంగానే వాళ్ళు వచ్చారు ఇక్కడికి. తమలోని దివ్యత్వాన్ని సమైక్యపరచుకోవాలన్న సంకల్పంతో తీవ్రమైన మార్పులకు గురి అవుతున్న బృందం మనలో కనిపిస్తుంది వాళ్లకు. ఇప్పుడు అసెండ్ అవుతున్న ఈ బృందంలోని మన ప్రకంపనలు చాలామంది ఇతర మానవుల ప్రకంపనల కన్నా వేరుగా ఉన్నాయి. కనుకనే ఆ ఇంజనీర్ల బృందం వచ్చింది. మనం సేవలో అంటే సృష్టి సేవలో లేదా పరమాత్మ సేవలో అంకితమైపోయి ఉన్నాము. ఎన్నెన్నో జన్మల పాటు ఆత్మపరంగా, మానవ పరంగా ఆధ్యాత్మిక కోణాలను అధ్యయనం చేశాము. జన్మల మధ్య కాలంలో అసెన్షన్ ప్రాసెస్ అంటే ఆత్మోన్నత ప్రక్రియను అధ్యయనం చేస్తూ ఆవలి వైపు బడిలోనూ, బ్రతికుండగా మానవ జన్మలో భూమి అనే బడిలోనూ గడిపాము. దిగువ ఆస్ట్రల్ తలాలు భూమి మీద ఉన్నాయి. మూడవ పరిధి ప్రభావాలు ఉన్నాయి. ఆపై తలాలు మూడవ పరిధి గ్రిడ్ల ప్రభావాన్ని దాటిపోతాయన్నమాట. ఆ తలాలలో ఆవలి వైపు వాళ్లతో మనం సమాలోచనలు జరపగలిగిన స్థితిలో ఉంటామన్నమాట. అలా గడిపి తెలుసుకున్న విషయాలను ఆచరణలో పెట్టేస్తున్నాం నిత్య జీవితంలో.
మన అనుభవాలను ఎనర్జీ రూపంలో కొలిచి రికార్డ్ చేస్తారు ఈ వచ్చిన టెక్నీషియన్లు. అందుకోసం అవసరమైన పరికరాలతో వాళ్ళు మన పక్కన నిలబడి ఉన్నారు. వాళ్లకు మన మీద కుతూహలం ఉన్నది, కానీ వాళ్ళు మన ఎనర్జీలో జోక్యం కల్పించుకోరు, దూరంగానే ఉంటారు మనకు. వాళ్ళ మధ్య చాలా బిజీగా ఉన్నారట, మనతోనే కాదు భూమితోనూ మిగిలిన మానవులతో కూడా. గబగబా కొలతలు తీసుకోవలసి వస్తోంది. ఈ కొలతలు శరవేగంతో మారిపోతున్నాయి. ఈ ప్రకంపనలు ఒక్కోసారి పైకి పోతున్నాయి, ఒక్కోసారి కిందకి పోతున్నాయి. వీటితో పాటు ఆవలి వైపు వాళ్ళు మన స్టాక్ మార్కెట్ను కూడా గమనిస్తుంటారట. ఎందుకంటే మానవ చైతన్యంలో కొన్ని కోణాలను చాలా చక్కగా సూచిస్తుందట అది. ప్రకంపనలు విపరీతంగా మారిపోతున్నాయి. నెమ్మదిగా తిరగడం మొదలుపెట్టిన చక్రం అంతకంతకీ వేగం పుంజుకుంటుంటే ఎలా ఆ చక్రం అంచుల లోపల మధ్య డిజైన్ మారిపోతుంటుందో అలా క్షణక్షణానికి మారిపోతున్నట్లున్నాయట మన ప్రకంపనలు. ఒక్కోసారి చక్రం ముందుకు తిరుగుతున్నా ఒక నిర్దిష్ట వేగాన్ని చేరుకున్నప్పుడు అది వెనక్కి తిరుగుతుందేమోనన్న భ్రమ కలిగేలా దాని లోపలి డిజైన్ కదలికలు మనకు కనిపిస్తాయి. తిరిగే వేగంలో తేడా వస్తుంది కాబట్టి లోపల డిజైన్ స్థిరంగా ఒకేలా కనబడదు. ఈ కొలతలు తీసుకొని రికార్డ్ చేసేవాళ్ళు ముఖ్యంగా శౌంబ్రాల పట్ల ఆసక్తిగా ఉన్నారు. మన ఎనర్జీలతో మనం ఒక క్రొత్త మార్గాన్ని వేస్తున్నాము, అందుకే వాళ్ళు చాలా దగ్గరగా గమనిస్తున్నారు. ప్రకంపనలో మార్పులు వేగంగా ఉండటం వల్ల భూమి మీద ఏర్పడే మార్పులు, మన లోపల మార్పులు కనిపిస్తాయి మనకు. భూమి మీద టెక్నాలజీ పెద్ద అంగ వేసి ముందుకు సాగుతోంది. అలాగే మన జ్ఞానంలో కూడా అలా సోల్ జంపు లాగా ఒక్కసారిగా పెద్ద అంగతో పైకి ఎదుగుతాము. పెన్ను మార్పు మధ్యలో మనమున్నామా ఇప్పుడు. సేవ చేయాలన్న కోరిక మనలో కాంతిలా మెరుస్తోంది. మన కోరిక డబ్బు గురించి కాదు, ఆరోగ్యం గురించి కాదు, అధికారం గురించి కాదు. నేను ఏ విధంగా సేవ చేసేది, స్పిరిట్ మానవ జాతికి నేనెలా సహాయం చేసేది, నీ కోరిక నెరవేరేలా నేనెలా ఉండేది అని మనం తరచూ అడుగుతున్నామట. ఆత్మోన్నతి పొందుతున్న మనలో స్వార్థం లేదు. మన కోసం మనం ఏమీ అడగటం లేదు. స్పిరిట్కి మనం ఏం సేవ చేయగలం అని అడుగుతున్నాము. అదే ఆవలి వైపు వాళ్లకు అమితాశ్చర్యాన్ని కలిగించేది. నేనే గనక మీ స్థానంలో ఉంటే డబ్బు అడిగేవాణ్ణి అంటూ నవ్వుతాడు Tobias. మనమేమో ఈ పూట ఎలా సేవ చేయాలి అని అడుగుతున్నాము. మనిషి ఈ దశకు వచ్చాడంటే ఆ మనిషిలో నిజంగా జ్ఞానం ఏర్పడినట్లే, మనం సరి అయిన మార్గంలో ఉన్నట్లే. ఆ దశకు వచ్చాక పతనమైపోతామని భయపడాల్సిన అవసరం లేదు.
తిరోగమిస్తామని భయపడనవసరం లేదు. పాత పద్ధతుల్లోకి తిరిగి వెళ్ళము. ప్రేమ ప్రకంపన, సేవా ప్రకంపన చాలా బలంగా ఉన్నాయి మనలో. మనం భూమి మీదకొచ్చిన పని నెరవేరింది. అందుకే కొలతలు తీసుకుంటున్నారు అంతరిక్ష ఇంజనీర్ల బృందం. మన గత జన్మల నెన్నింటినో మనం హీల్ చేసేసుకున్నాం, వాటిని రిలీజ్ చేస్తున్నాము కూడా. భూదేవి కూడా తనలో దాచిన ఎనర్జీలను రిలీజ్ చేసేస్తోంది. భూమి మీద గత జన్మలను హీల్ చేసేసాక ఇప్పుడు మనం శూన్యంలో సృష్టించిన కాలాన్ని హీల్ చేస్తున్నాము. అగ్నిగోడ దాటి వచ్చాక భూమి మీదకి రావడానికి మధ్యనున్న కాలాన్ని, అంటే ఆవలి వైపున మనముండిన కాలాన్ని హీల్ చేస్తున్నాము. విశ్వమంతటా తిరుగుతూ పదార్థాన్ని అనుభవించటం మొదలుపెట్టిన కాలాన్ని హీల్ చేస్తున్నాం. కాలానికి దూరానికి అతీతంగా ప్రయాణం చేస్తుండినప్పటి కాలాన్ని హీల్ చేస్తున్నాం. అంటే భూమి పుట్టక ముందు మనం అంతరిక్షంలో ఉండి ఏమేమి కర్మ కూడబెట్టుకున్నామో అదంతా ఇప్పుడు ప్రక్షాళన చేసేస్తున్నాం అన్నమాట. గ్రహాంతరవాసులు మన గత కోణాలు. మనం ఇప్పుడు ఎవరినైతే గ్రహాంతరవాసులు అంటున్నామో అవి మనం శూన్యంలో సృష్టిస్తున్నప్పటి మన గత కోణాలు మాత్రమే. అంటే గతంలో మనం ఏ అజ్ఞాన దశలో విశ్వాలలో తిరుగుతూ ద్వంద్వత్వాన్ని అనుసరిస్తూ ఉండినామో ఆ దశలో ఉన్నారు ఆ గ్రహాంతరవాసులు. కనుకనే వాళ్ళను మన గత కోణాలుగా వర్ణిస్తాడు Tobias. ఆకాశంలో మనకు కనబడే నక్షత్రాలు ఎక్కువగా ఏమీ లేదట. మనకు తలెత్తితే కనబడుతున్నది భౌతిక విశ్వపు పరిధి పరిమితి మాత్రమేనట. మన ఇంట్లో ఒక గదిలో మనం నిలబడితే మనకు ఆ గదే కనబడుతుంది తప్ప మిగిలిన గదులు కనబడవు. ఎందుకంటే ఆ క్షణంలో మనం ఒక గదిలో ఉన్నాము, మిగిలిన గదులలో పనులేవో జరుగుతుంటాయి, కానీ వాటి ఎరుక మనకుండదు. ఆ పనులు మనకు కనబడవు, వినపడవు. మనం విశ్వాన్ని చూసే విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఎన్నో గదుల్లో ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయట. తలెత్తితే కనబడే నక్షత్రాల్లో పెద్దగా ఏమీ లేదట. జీవజాతిగా చెప్పుకోవడానికి ఎక్కువ ఏమీ లేదట. ఎనర్జీ మాత్రం ఎక్కువగా ఉన్నదట. మనం ఇప్పుడున్న స్థితి నుంచి చూడలేనివి, వినలేనివి ఎన్నో డైమెన్షన్లున్నాయి విశ్వంలో. మనలో కొందరు ఆ ఇతర డైమెన్షన్లను గుర్తించడం మొదలు పెడుతున్నారు. ఒకే విశ్వంలో ఉన్న ఈ డైమెన్షన్లన్నీ ఒకే చూరు కింది విడివిడిగా ఉన్న గదుల్లాంటివి. అప్పుడప్పుడు అసాధారణమైన ఎనర్జీలో ఉన్నప్పుడు మనం వేరే గదిలోకి చూడడం తటస్థిస్తుంది, లేదా వేరే గది నుంచి అనుకోకుండా మనమున్న గదిలోకి, డైమెన్షన్లోకి అక్కడి వాళ్ళు రావడం జరుగుతుంది.
ఆ వ్యక్తి గ్రహాంతరవాసిగా మనకు కనబడతాడు, కానీ నిజానికి ఆ వ్యక్తి గతంలోని మనమే. హీలింగ్ పని ఎంతో జరుగుతోంది ఇప్పుడు. కాబట్టి మన గతానికి మనం సమాంతరంగా వచ్చి ఉన్నాం. మనమున్నది ఒక గదిలో అయినా ఇతర గదులను కూడా హీల్ చేస్తున్నాం. మనకంటే తెలివిగల వాళ్ళు, మనకంటే గొప్ప వాళ్ళు గ్రహాంతరవాసుల్లో ఉన్నారా అని అడిగితే లేదంటాడు Tobias. ఆ గ్రహాంతరవాసులు మన గత కోణాలేనట. అటువంటప్పుడు వాళ్ళు మనకంటే తెలివివంతులు, శక్తివంతులు ఎలా అవుతారు? మన గతంలో భాగమైన ఆ కోణాలు మళ్ళీ మన ముందుకు వస్తున్నాయి ఇప్పుడు. భూమి మీద మన గత జన్మ కోణాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే విశ్వంలో కూడా మన గత కోణాలు ఉన్నాయి. ఎక్కువ లోతులకు పోకుండా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే గ్రహాంతరవాసులు మన గత జన్మ కోణాలు. ఒక్కోసారి అనుకోకుండా మన డైమెన్షన్లోకి వచ్చినప్పుడు మన కంటపడుతుంటారు. మనం ఆవృత్తిని పూర్తి చేసుకుంటున్నామన్న విషయం తెలుసుకోవడం ముఖ్యం. అంటే అగ్నిగోడ దాటి మనం ఏ ద్వంద్వత్వంలోకి వచ్చి పడ్డామో దానిని 100% తెలుసుకునేసిన చివరి దశకు వచ్చామన్నమాట. ఈ ద్వంద్వత్వంలో మనం ఏ పరిధికి చెందని ఒక సరికొత్త డైమెన్షన్ ఇప్పుడు మనం న్యూ ఎనర్జీగా సృష్టించాము. దానిలోకి వెళ్ళబోతున్నాం. మన శక్తిని, అధికారాన్ని ఏ ఇతర జీవికి, ఏ గ్రహాంతర వాసికి ఇవ్వవద్దంటాడు Tobias. ఈ గ్రహాంతర జీవులు మనకంటే అద్భుతమైన వాళ్ళలాగా, బుద్ధిజీవుల్లాగా మన ముందు కనబడాలని ప్రయత్నిస్తుంటారట. వాళ్లే మన తల్లిదండ్రులైనట్లుగా, వాళ్ళ నుంచే మన జీవ జాతికి బీజం ఏర్పడిందని చెప్పాలని చూస్తారు. అందులో కొంత నిజం లేకపోలేదు. కానీ వాళ్లే చాలా అద్భుతమైన జీవులని, జ్ఞానమంతా వాళ్ళ చేతుల్లో ఉన్నదని అనుకోవద్దు అంటాడు Tobias. మనం ఇతరుల గురించి గొప్పగా అనుకుంటూ మన గురించి తక్కువగా అనుకున్నప్పుడు మన నుండి ఎనర్జీ వాళ్లకు వెళుతుంది. అలా పంపవద్దంటాడు. కొన్ని దశల్లో కొన్ని రకాల వాస్తవాల గురించి తెలుసుకోకుండా ఉండడం, పట్టించుకోకుండా ఉండడం మంచిది. Energy dongalu. మనం ఆవృత్తి పూర్తి చేసుకుంటున్న దశలో ఉన్నాము. ఈ సమయంలో మన గతంలో నుంచి కోణాలు వచ్చి మన ముందు నిలబడి మనల్ని మోసం చేయాలని ప్రయత్నిస్తారు. తామే తెలివిగల వాళ్ళమంటూ మనల్ని చిన్నపుచ్చే ప్రయత్నం చేస్తారు. అటువంటి వాళ్లకు శక్తిని ఇవ్వవద్దంటాడు Tobias. వాళ్ళ గురించి మనం గొప్పగా అనుకొని ఆ విధంగా ఆలోచిస్తూ పోతే మన ఆలోచనల నుంచి వాళ్ళకి ఎనర్జీ వెళుతుంటుంది. అందుకే వాళ్ళ గురించి గొప్పగా అనుకోవద్దని, పూజ్య భావాలు వాళ్ళ పట్ల పెంచుకోవద్దని Tobias చెప్తున్నాడు. అంటే వీళ్లను Energy dongaluగా భావించవచ్చన్నమాట. మాయ మాటలు చెప్పి మన మీద మనకు విశ్వాసం లేకుండా చేసి మన ఎనర్జీని మన నుంచి తీసుకుపోతారు. మోసపు మాటలు చెప్పి మన నుంచి డబ్బు తీసుకు వెళ్ళిపోయే డబ్బు దొంగలు మనకు మనుషులలో తెలుసు కదా, అలాగే అన్నమాట. కాకపోతే వీళ్ళు మనల్ని పక్కదారి పట్టించి మనకు తెలియకుండానే మనమే తమకు మన ఎనర్జీని పంచేలా చేస్తారు.
ఒక్కోసారి నిజంగానే మనకు చెప్పకుండానే మన ఎనర్జీని తస్కరించుకుపోయే ఘట్టాలు మనకు ఎదురయ్యే అవకాశాలున్నాయి. అయితే అలాంటి వాటికి మనం ఆస్కారం ఇచ్చినప్పుడే అది జరుగుతుంటుంది. మన ఎనర్జీని మనలో ఒక భాగంగా ఉంచుకున్నప్పుడు తస్కరించుకుపోయే అవకాశం ఉండదు. అలా కాక దానిని ఒక బ్యాంక్ బ్యాలెన్స్ లాగా, బంగారంలాగా అనుకొని మనకు అన్యంగా ఉంచుకున్నప్పుడే అటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఒక ధ్యాని అనుభవాన్ని ఈ సందర్భంగా చెప్పుకోవడం ఎంతో సమంజసం. అతని పేరు అశోక్, నెల్లూరులో ఉండేవాడు. అతను తను ధ్యానం చేసి పొందిన ఎనర్జీనంతా బంగారంలో ఊహించుకొని తన గదిలో టేబుల్ మీద పెట్టుకున్నాడు. ఒకరోజు ముగ్గురు వేరే ఫ్రీక్వెన్సీ వాళ్ళు వచ్చి దానిని దొంగలించి తీసుకుపోతుండగా చూసి వెంటపడ్డాడు. ఇద్దరు అటు ఇటు పారిపోగా ఒక వ్యక్తి ముందు గదిలోకి పరిగెత్తి ఆ 5వ అంతస్తు ఫ్లాట్ కిటికీలో నుంచి దూకేశాడట. అశోక్ కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా దూకి అతన్ని వెంబడించి పట్టుకున్నాడు. ఇదంతా జరుగుతోంది భౌతిక స్థాయిలో కాదు, ఆస్ట్రల్ స్థాయిలో. అతన్ని పట్టుకుని కొట్టి తన బంగారం లాక్కొని మిగిలిన మీ ఫ్రెండ్స్ ఇద్దరికి చెప్పు, నా బంగారం ఎక్కడి నుంచి తీశారో తిరిగి అక్కడే పెట్టేయమని, నేను తలుచుకున్నానంటే మీరేమైపోతారు అని వార్నింగ్ ఇచ్చి నవ్వేశాడట. వచ్చేశాడట. మరునాటికి అతని బంగారం పూర్తిగా టేబుల్ మీద ఉన్నదట. ఇటువంటి Energy dongalu ఉద్దేశంతోనే అశోక్కి అంతకు కొన్ని నెలల ముందు ధ్యానంలో మాస్టర్స్ కనబడి Energy దొంగలను పసిగట్టడం ఎలాగో, వారిని పట్టుకోవడం ఎలాగో నేర్పాడట. ఆ అనుభవం ఇక్కడ పనికొచ్చింది అతనికి. ఇటువంటి దొంగతనాలకు మనమే ఆస్కారం ఇస్తామని చెప్పక తప్పదు. మన ఎనర్జీని మన నుంచి వేరుగా ఉన్నట్లు భావించినప్పుడే దానిని మన నుంచి వేరు చేసే అవకాశం ఉంటుంది. ఆ ఎనర్జీ మన లోపలే రక్తమాంసాలుగా కలిసిపోయి దానివల్ల మనం మరో మెట్టు ఎదిగినట్టు ఫీల్ అయితే దానిని మన నుంచి ఎవరూ వేరు చేయలేరు, దొంగిలించలేరు. మన భావనే ఎనర్జీకి ప్రోగ్రామింగ్ అవుతుంది. మన దగ్గరకు ఆ గ్రహాంతరవాసులు ఎందుకు వచ్చి ఫోజులు కొడుతున్నారంటే మనం శ్రమ కోర్చి ప్రకంపనలు తగ్గించుకొని భూమి మీదకొచ్చి మానవ జన్మలు తీసుకొని ఇప్పుడు ఏ ఎనర్జీనైతే సృష్టించామో ఆ ఎనర్జీని, అనుభవ సారాన్ని ఏ శ్రమ లేకుండా మన నుంచి పొందేస్తే తాము గొప్పవాళ్ళైపోతామన్న ఆలోచన వాళ్ళవి. మనం అసలే అజ్ఞానంలో ఉన్నాం. అందుకే మనకు మంచి మాటలు చెప్పి మోసపుచ్చి మన నుంచి మన ఎనర్జీని పొందాలన్న ప్రయత్నం మనం సృష్టించుకున్న మన ఎనర్జీ మీద మనకు పూర్తి హక్కులున్నాయి. అలా ఎనర్జీని పంచుతూ కూర్చుంటే ముందు మనం ఆత్మోన్నతి పొందడం ఆలస్యం అవుతుంటుంది. ఇక్కడ మనం మరో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భూమి మీదకు అసలు రాకపూర్వం మనం ఏ దశలో ఉండినామో ఆ గ్రహాంతర జీవులు ఇంకా అదే దశలో ఉన్నారు. అంటే భౌతిక సైన్స్ పరంగా కాదు, ఎనర్జీ పరంగా. దీనిని గురించి క్రయన్ చాలా వివరంగా చెప్తున్నాడు. ఆ వివరాలను సవిస్తరంగా మరో చోట చెప్పుకుందాం. కనుకనే వీళ్ళు ఎనర్జీ దొంగతనాలకు సైతం పాల్పడుతున్నారు. నెల్లూరు అశోక్ విషయంలో మనకిది అర్థమవుతుంది. పైగా మరో విషయం ఏమిటంటే, మన దివ్యత్వాన్ని మనం తెలుసుకొని దానిని జాగృతం చేసుకుంటే ఇక వాళ్ళు మన దగ్గరికి రాలేరు. మన గొప్పదనం మనకు తెలిసాక ఇక ఇతరులకు ఎందుకు అనవసర ప్రాధాన్యతనిస్తాము? ద్వంద్వత్వాన్ని పూర్తిగా విడువని దశలో మనం ఉన్నప్పుడే వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనల్ని మభ్యపెట్టడానికి వీలు పడుతుంది. కనుక మనం మన ఎనర్జీని ఎవరికి పంచే పని, ఇచ్చే పని పెట్టుకోవద్దు. అలా నయానో భయానో మన నుంచి ఎనర్జీ తీసుకునే వాళ్లను మనం ద్వేషించాల్సిన అవసరం లేదు. పేదరికం దొంగతనాలకు దారితీసినట్లు తమలో ఎనర్జీ తక్కువ స్థాయిలో ఉంది కాబట్టి తాము తిరిగి ఇల్లు చేరుకోలేకపోతున్నామని అజ్ఞానంలో ఫీల్ అయిన ఆవలి వాళ్ళు కొందరు ఇలాంటి పనులు చేస్తుంటారట. మన దివ్యత్వాన్ని మనం గుర్తించి జాగృతం చేసుకున్నప్పుడు వాళ్లకు ఆస్కారం ఉండదు. మన నుంచి ఎనర్జీ తీసుకునే అవకాశం కనబడినప్పుడు వాళ్ళు అసలు మన జోలికి రారు. అలా ఎనర్జీని పొందినా తాము తిరిగి ఇంటికి వెళ్ళలేమన్న సంగతి వాళ్లకు తెలియదు. తాపత్రయంలో చేసే పనులవి. అందుకే Tobias మనల్ని అంతర్ముఖులను చేస్తున్నాడు. మనలో తరగని గని దైవత్వంగా ఉన్నదని తెలుసుకుంటే మనం నిశ్చింతగా ఉండవచ్చు. అయితే మోసం చేసి కబుర్లు చెప్పి మనమే మన ఎనర్జీని తమకు ఇచ్చేటట్లు వాళ్ళు చేసుకోవచ్చు. అందుకే ఎనర్జీని ఎవరికీ ఇచ్చే పని పెట్టుకోవద్దని ముందుగానే చెప్పాడు. ఎవరైనా హీలింగ్ కోసం మన దగ్గరకు వస్తే వాళ్లలోనే ఆ శక్తి ఉన్నదని వాళ్లకు తెలియచెప్పి ఎలా తమను తాము హీల్ చేసుకోవాలో వాళ్ళకు నేర్పాలి. అటువంటప్పుడు ఇక ఎనర్జీ ఇవ్వడాలు తీసుకోవడాలు ఉండవు. కాకపోతే మరీ పసిబిడ్డలకు, మరీ ముసలి వారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం హీల్ చేయవచ్చు, వాళ్ళు స్వయంగా చేసుకోలేరు కాబట్టి. అయితే ఇలా మోసం చేయాలని మనమే అయినా మన గత కోణాలు ఎందుకు వస్తున్నాయి? మన నిజ తత్వాన్ని మనం నిజంగా తెలుసుకున్నామా లేదా? మన దివ్య మూలాన్ని తెలుసుకున్నామా లేదా? మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకుంటున్నామా లేదా? మోక్షాన్ని బయట వెతుకుతున్నామా లేక మన శక్తి మనలోనే ఉన్నదని తెలుసుకుంటున్నామా అని పరీక్షించడానికి వస్తుందిట మన గత కోణం.
మన దివ్యత్వాన్ని మనం తెలుసుకునే వరకు గతంలోని మనమైన ఆ కోణం హీల్ కాదు. మన దివ్యత్వాన్ని మనం తెలుసుకున్నందువల్ల ఏం జరుగుతోంది? మన ప్రజ్ఞాత్మ మనలోకి తిరిగి వస్తోంది. మన నుంచి వేరుపడిన ప్రజ్ఞాత్మను మానవులుగా మనం తిరిగి పొందుతున్నాము. మానవ జన్మ ఎంత గొప్పదో చూడండి. మన దివ్యత్వాన్ని మనం తెలుసుకోగానే భూమి పుట్టక మునుపు మనం కూడబెట్టుకున్న కర్మ కూడా హీలైపోతుంది. దివ్యత్వం మనలో ఎప్పుడూ ఉంటూనే ఉన్నది. అయితే మనం ఇప్పుడు దానిని అగ్నిగోడ ఘట్టం తర్వాత మరోసారి తెలుసుకుంటున్నాం. మన లోపలున్న ఆ దివ్యత్వం ఏం చెప్తే అదే అనుసరించాలి. మన ఆవృత్తి తుది లింక్ దగ్గరున్నాం కాబట్టి సమస్యలు ఎదురవుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే గ్రహాంతర జీవులు మనకు ఎదురుపడతారు. అది అర్ధరాత్రి పూట మనం రోడ్డు మీద డ్రైవ్ చేస్తూ రైల్వే క్రాసింగ్ దగ్గరకు వచ్చినప్పుడు కావచ్చు, లేదా మనం నిద్రపోతున్నప్పుడు కావచ్చు. ఏదో ఒక పాత జ్ఞాపకంలాగా మనల్ని హడలెత్తించి కాలు చెయ్యి ఆడకుండా చేసేసి భయంకరమైన పాత జ్ఞాపకంలా కావచ్చు. ఇలాంటి జ్ఞాపకం రావడం సంభవిస్తే ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, దేవుడు పైన ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. కనుక బాహ్యంగా ఎదురుగా వచ్చిన ఎవరినైనా దేవుడిలాగా భావించవద్దు. తదుపరి భాగం డైమెన్షన్లు న్యూ ఎనర్జీలు సృష్టించడం యానా కథ. ధన్యవాదాలు.